యూనిటీ అనే దానికి అర్థమే తెలియదు రైతుల్లో. ప్రభుత్వాల మీద ఎట్లా పోరాడాలా, అవసరమైన అంటే అనవసరంగా కాదు, ఎట్లా ఐకమత్యంగా ఉండాలా, ఏ విధంగా మనం మన హక్కుల్ని సాధించుకోవాలనే విషయంలో ఎవరంటే వెనకుండేది రైతులు. మనం చూసాం కదా, ఇప్పుడు కిసాన్ మేళా పెట్టి ఇంత చేస్తే రైతులు ఎంతమంది ఉపయోగించుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్నాం, వచ్చిన వాళ్ళు లేచిపోతున్నారు, ఓపిక లేదు, తెలుసుకోవాలనే ఇది లేదు. సో what ever ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక మార్పులు తీసుకొస్తూ ఉన్నాయి రైతుల కోసం. బట్ స్టిల్ కష్టాల్లో ఉండేవాళ్ళు, అప్పుల్లో ఉండేవాళ్ళు ఎవరంటే రైతులు. వాటి కోసం మనం అందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. రైతుల విషయం ఏదొచ్చినా నేనైతే వదిలిపెట్టను. మొత్తం డే 1 94 నేను ఎమ్మెల్యే అయినా ఇమ్మీడియట్గా 2200 ఎకరాలు బీబీఐ, జీవీకే బీబీఐ ఎకరా 35,000 నేను వచ్చి ఆపి ఎన్టీ రామారావు గారు తీసుకుపోయి ఇమీడియట్గా 60,000 చేయించాం. తర్వాత 2007 రాజశేఖర రెడ్డి సీఎం 7,000 ఎకరాలు ఆడ పోర్ట్ జెన్కో రిలయన్స్ ఎకరా 3 లక్షలు డిసైడ్ చేశారు, పోరాడి 6 లక్షలు చేసాము. మళ్ళీ బస్సులు వేసుకుపోయి రాజశేఖర రెడ్డి గారిని నొప్పించి మెప్పించి ఒప్పించి 7,70,000 7 లక్షల రూపాయలు చేయించాం. 7,000 ఎకరాలు 3 లక్షల నుంచి 7,70,000 అంటే ఎన్ని కోట్లు, ఇప్పటికెంత? ఒక హై టెన్షన్ టవర్స్ 50,000 ఇస్తున్నారు ఎకరాకి. 4 ఇవేస్తారు ఫౌండేషన్స్, వాటి పిల్లర్స్ ఒక 20 సెంట్లు పోద్ది. అది హైవే పక్కన రోడ్డు పక్కన ఎంత పొలం వాల్యూ అయినా ఉన్నాయి పోద్ది. 50,000 ఇస్తున్నారు. ఫైట్ చేసి ఫౌండేషన్స్ ఆపేసాం. ఎందుకంటే మొత్తం పవర్ జనరేషన్ మన కాన్స్టిట్యున్సీ నుంచి పోతుంది కాబట్టి 6 రాష్ట్రాలకి లైన్లు, ఇటు కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, తెలంగాణ పోరాడి ఫౌండేషన్స్ ఆపిచ్చేసా. నెల్లూరు జిల్లా ఇప్పుడే కోతలు మొదలైనవి అని చెప్పినారు. ఇప్పుడు దామోదర్ నాయుడు గారు చెప్పారు, నేను కూడా చూసా. ఎందుకంటే మొన్న 10 రోజుల వరకు మనకి ఎండ అనేది కనపడలే, దాదాపు 2 నెలలు మబ్బుల్లోనే ఉండిపోయింది. దానివల్ల ముందుగా వెన్నుదీయటము, ఈళ్ళు తగ్గే పరిస్థితులు కూడా వచ్చినాయి. తర్వాత ఇప్పుడు ఎండలు స్టార్ట్ అయినాయి, లేటుగా వేసినాయి మళ్ళీ 4.5 పుట్లు అవుతాయంట. ముందుగా వేసిన వాటికి కొంచెం దిగుబడి తగ్గే అవకాశం ఉంది. సరే, what ever, ఇప్పుడు పుట్టి MSP A grade around 19,700, 19,600, 19,720, B grade 19,500 చిల్లర. ఆ రేటు తగ్గకుండా రైతులకు ఇప్పించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. సో దాని విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం, వదిలిపెట్టే ప్రసక్తి లే.